Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇవి ఏంటంటే మన పూర్ణాలు చేసుకుంటాం కదండి, పూర్ణాలు. కానీ దీన్ని నేను సూజీ రవ్వ ఉంటుంది కదండి, దాంతో పైన తోపు పిండి చేశానన్నమాట. సో నేను సూజీ రవ్వతోటి పూర్ణాలు చేశాను ఇవాళ. లోపలైతే పూర్ణం పెట్టాను, పైన అయితే సూజీ రవ్వతో తోపు పిండి చేశాను. సో ఇవి ఎలా చేయాలి ఏంటి అని నేను చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా కరకరలాడుతూ చాలా ఎమ్మిగా ఉంటాయండి. ఇవి చేయడం కూడా చాలా చాలా ఈజీ. ప్లస్ ఏంటంటే మనం ముందు రోజే పిండి బియ్యం అవి నానబెట్టడము, పిండి రుబ్బడము అలాంటి ప్రాసెస్ ఏమీ లేకుండా ఈజీగా చేసుకునే ఒక స్వీట్ అన్నమాట. సో ఇవి ఎలా చేయాలో నేను ఇవాళ మీకు చూపించేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. ముందుగా అయితే శనగపప్పు ఒక గ్లాస్ నేను నానబెట్టుకున్నానండి. ఒక గంట సేపు తొందరగా బాగా ఉడుకుతాయని ఒక గంట సేపు నానబెట్టుకుని తర్వాత నేను ఇది కుక్కర్లో వేసి బాగా ఉడికించేసుకున్నాను అనమాట. 3 నుంచి 4 విజిల్స్ అయితే మనకి రావాలండి. 4 విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటున్నాం అనమాట. సో ఇది బాగా ఉడికిపోయాక నేను మీకు తీసి చూపిస్తాను. శనగపప్పు ఉడికిపోయాక మనకి చాలా మెత్తగా ఇలాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి అన్నమాట. తర్వాత దీన్ని నేను బాగా వడబోసేసుకుంటానండి. నీళ్లు మొత్తం దీంట్లో ఉండేవన్నీ డ్రైన్ అయిపోవాలి. చక్కగా దీన్ని వడబోసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి నేను. దాన్ని మనం ముందుగా శనగపప్పుని మనం మిక్సీలో వేసుకుని మెత్తటి పేస్ట్ చేసేసుకుందామండి. ఇది ఆల్రెడీ బాగా ఉడికిపోయింది కాబట్టి కొంచెం ఒక నిమిషంలో బాగా పేస్ట్ లాగా బాగా మెదిగిపోతుంది ఈ శనగపప్పు. సో నేను ఇలా మిక్సీ వేశాక చూడండి చూపిస్తాను. ఇలా సాఫ్ట్గా బాగా మెదిగిపోయిందనమాట. దీన్ని నేను ఇప్పుడు ఒక బాణట్లోకి తీసుకున్నాను. తీసుకుని నేను ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకుని ఉడకబెట్టుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. చాలా పొడి పొడిగా దీన్ని దంచి పెట్టుకున్నాను. బెల్లం బాగా పొడి పొడిగా దంచుకోకపోతే సరిగ్గా కరగదండి. మీరు చక్కగా దీన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా దీన్ని దంచి పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇది స్టవ్ మీద పెట్టి దీన్ని ఇలా కలుపుతూ ఉంటే ఇది బాగా దగ్గర పడుతుందండి. మన పూర్ణం చక్కగా ఉడికిపోయి దగ్గర పడుతుంది. మనకు తెలుస్తుంది ఆ కన్సిస్టెన్సీ మనకి బాగా దగ్గర పడిపోయి మనకి ఇప్పుడు మనం పూర్ణాలు చక్కగా చేసుకునేటట్టు చూడండి. ఇప్పుడు కొంచెం నీళ్ళగా అయింది, కానీ ఇంకా కొంతసేపు ఇలాగే మనం స్టవ్ మీద ఉంచేస్తే మనకి ఈ పూర్ణం బాగా దగ్గర పడిపోతుంది అనమాట. ఈ పూర్ణం బాగా దగ్గర పడిపోయాక మనం దీంట్లో ఒక 4 నుంచి 5 చెంచాల ఎండు కొబ్బరి పొడి అయితే నేను వేసుకుంటాను. ఎండు కొబ్బరి పొడి తర్వాత గసాలు కూడా వేస్తాను. ఒక 2 చెంచాల గసాలు వేసుకుని తర్వాత దీన్ని బాగా మనం నిదానంగా కలిపేసుకోవాలండి. చక్కగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఏలకుల పొడి కూడా కొంచెం వేసుకోవాలి. మంచి కమ్మటి సువాసన వస్తుంది కాబట్టి అది కూడా వేసుకుని మనం చక్కగా దీన్ని కలిపేసుకుని దీన్ని మనం ఇంకా కొంచెం సేపు స్టవ్ మీద అలాగే కలుపుతూ, మాడిపోతుందండి అడుగంటకుండా చక్కగా కలుపుతూ దీన్ని మనమైతే పూర్ణాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇది ఇప్పుడు బాగా కొంచెం దగ్గర పడిపోయింది. దగ్గర పడిపోయాక మనం దీంట్లో ఒక 2 చెంచాల నెయ్యి కూడా వేసుకుని దీన్ని కలిపేసుకుని దీన్ని మనం ఒక ప్లేట్లో వేసి చక్కగా దీన్ని ఆరబెట్టుకోవాలి. చూడండి, నేను ఇందాక చూపించినప్పుడు మీకు కొంచెం నీళ్ళగా ఉన్నట్టు అనిపించింది కదా, ఇప్పుడు చూడండి బాగా దగ్గర పడిపోయింది. మనకి ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. చల్లారాక ఇంకా కొంచెం దగ్గర పడిపోతుంది. సో మనం దీన్ని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకుని బాగా చల్లారనిచ్చేద్దాం. చూడండి, నేను ఇందాక చేసిన పూర్ణం ఇలాగా ప్లేట్లో వేసుకుని పెట్టుకున్నాను. ఇలా చక్కగా ఉండలు కట్టి పెట్టుకోండి. మీరు పూర్ణాలన్నీ ఇలాగా చూడండి నీట్గా చక్కగా వచ్చేసాయన్నమాట. ఈ పూర్ణాలన్నీ నేను ఇలా చక్కగా ఉండలు కట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే తోపు పిండి ఎలా చేయాలో చూపిస్తాను. ఒక బాణట్లో 1 కప్పు పాలు పోసుకోండి. 1 కప్పు పాలకి 1 కప్పు సూజీ రవ్వ, 1 కప్పు నీళ్లు. 1 కప్పు పాలు 1 కప్పు నీళ్ళు అండి. మీరు కావాలంటే 2 కప్పుల పాలు పోసుకోవచ్చు, లేదంటే 2 కప్పులు నీళ్లు కూడా పోసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే 1 కప్పు పాలు 1 కప్పు నీళ్లు పోసాను. 2 చెంచాల చక్కెర వేసాను దీంట్లో. వేసేసాక మనం ఇది 1 కప్పు బాంబే రవ్వ అన్నమాట. సో 1 కప్పుకి 2 కప్పులు నీళ్లు కానీ పాలు కానీ మీరు పోసుకోవాలి. బాంబే రవ్వ దీంట్లో వేసేసి మనం దీన్ని కలుపుతూ ఉంటే ఇది బాగా దగ్గర పడి చక్కగా ఉడికిపోతుందండి. ఒక 5 నిమిషాలు అయితే మీకు పడుతుంది ఇది బాగా ఉడకడానికి. ఇదేంటంటే మనకి ఇలా దగ్గర పడిపోతుంది చక్కగా. దగ్గర పడిపోయాక మనకి ఇది హల్వా కన్సిస్టెన్సీకి వస్తుందండి. మనం కేసరి చేసుకుంటాం కదా, అలాంటి కన్సిస్టెన్సీకి వస్తుంది. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారపెట్టుకోండి. ఈ పైన తోపు పిండి బాగా చల్లారాలి. ఒక్క చెంచా నెయ్యి వేసుకున్నారంటే మీకు అది కమ్మటి వాసన వస్తుంది, పైగా చేతికి కూడా అంటుకోకుండా ఉంటుందన్నమాట మనకి. సో ఇలా చేసుకున్నాక దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. మనకి పూర్ణము రెడీ అయిపోయింది, తోపు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూర్ణాలు ఎలా చేయాలో చూసేద్దాం. నేనేం చేశానంటే దీన్ని చక్కగా ఇలాగా చల్లారిపోయాక చేత్తో ఒకసారి మీరు ఇలా బాగా దీన్ని మెదుపుకోండి. చక్కగా ఇలా చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఇలాగా అరచేతిలో చిన్న చిన్న ఉండలు ఇలా చేసుకుని దీని మధ్యలో మనం చేసుకున్న పూర్ణాన్ని పెట్టేసి మొత్తం చుట్టూ ఇది పూర్ణం బయటికి రాకుండా చక్కగా క్లోజ్ చేసేయాలి. ఇది ఏమీ విరిగిపోదండి. చూడండి చక్కగా నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా మొత్తం పూర్ణం చుట్టూ ఈ పైన ఈ మనం వేసిన ఈ తోపు పిండి ఇలా పెట్టేసి చక్కగా ఉండలు కట్టుకుని నీట్గా ఇలాగా రోల్ చేసేసుకోండి. ఇవి చాలా నీట్గా వస్తాయి. చూడండి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఎక్కడి నుంచి పూర్ణం బయటికి రాదు, చక్కగా సీల్ అయిపోతుంది అనమాట. ఇది మనం ఇలాగా చక్కగా ఉండలు చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడు మనం వీటిని అన్నిటినీ ఇలాగ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి నేను. మీరు ఇలాగా చక్కగా నీట్గా ఉండలు చేసుకుని అన్ని పూర్ణ ఉండలు రెడీ చేసుకున్న తర్వాత నూనె బాగా కాగాక మీరు ఒక్కొక్కటిగా దీంట్లో వేసి నూనెలో వేసి నూనె బాగా కాగాక దీన్ని రెండు వైపులా బాగా నాలుగు వైపులా తిప్పుకుని మంచి రంగు ఇలా మంచి రంగు వచ్చే వరకు చక్కగా దీన్ని వేయించుకుని తీసేసుకోవడమేనండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని వేయించుకోండి. అప్పుడే పైన మనం పెట్టిన పైన తోపు బాగా కాలితేనే ఇవి బాగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. చాలా యమ్మీగా ఉంటాయండి ఇవి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కమెంట్స్ పెట్టండి. ఇవి మీరు లోపల స్టఫింగ్ కావాలంటే మీరు కొబ్బరి బెల్లం వేసి ఆ స్టఫింగ్ అయినా పెట్టుకోవచ్చు. ఏ స్టఫింగ్తో చేసుకున్నా కూడా ఈ పూర్ణాలు చాలా టేస్టీగా ఉంటాయి. మంచి రంగు వస్తాయి, కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజ్జి.